ఆయన నామమును బట్టి, ప్రభు ఇచ్చినట్టు గొప్ప సమయమును బట్టి దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చేరువచ్చిన మీకు అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. అందరికి వందనాలు, అందరికి వందనాలు. దేవుడు మనలందరినీ జ్ఞాపకం చేసుకొని ఈ డిసెంబర్ నెల చివరి నెలలో ప్రభు మనల్ని నిలవబెట్టారు. ఆ ప్రభువును స్తుతించేదానికి ప్రభు మనకు అవకాశం ఇచ్చారు. ఈ పన్నెండు నెలలు దేవుడు తన కృపలో మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు అనేదానికి ఏమాత్రం సందేహపడనక్కర్లేదు. ఎంతో భయంకరమైన ప్రమాదకరమైన స్థితిలో రోజుల్లో మనమున్నాం. కానీ తన కృప, తన బాహుల్యంతో ప్రభు మనల్ని కాచి కాపాడుతూ వస్తున్నారు. అయితే డిసెంబర్ నెల అనగానే మనకందరికీ గుర్తొచ్చేది క్రిస్మస్. ఈ క్రిస్మస్ను గురించి అనేక మంది దైవ సేవకులు ఎన్నో విషయాలు చెప్తూ ఉంటారు. దాని గురించి ఎన్నో ప్రసంగాలు పరిశుద్ధాత్మ బయలుపాటు ద్వారా వారు ప్రకటిస్తూ ఉంటారు. అయితే క్రిస్మస్ను గురించి గడిచిన దినాల్లో ప్రభు నాతో మాట్లాడిన మాట ఏంటంటే, ఈ క్రిస్మస్ అంటే దేవుడే సాక్షాత్తు మనిషి దగ్గరికి వచ్చిన రోజు. హల్లెలూయా. ఏంది? దేవుడే సాక్షాత్తు మనిషి దగ్గరకు వచ్చిన రోజే క్రిస్మస్. వాక్యం కూడా మనం చదువుతాం. ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణునిగా మన మధ్య నివసించెను అని యోహాను సువార్త ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఉన్న మాట. ఆ వాక్యమే వాక్యమై ఉన్న దేవుడు శరీరాన్ని దాల్చుకొని మనిషి దగ్గరకు వచ్చిన రోజే క్రిస్మస్. అయితే దేవుడు మనిషి దగ్గరికి వచ్చాడు, మనిషే దేవునికి దగ్గర కాలేకపోతున్నాడు. దేవుడేమో మనిషి దగ్గరకు వచ్చేసాడు, కానీ మనిషే దేవునికి దగ్గర కాలేకపోతున్నాడు. ప్రతిరోజు సూర్యుడు ఉదయిస్తాడు, ఆ సూర్యుని వెలుగు మనిషి మీదకి వస్తుంది. కానీ మనిషి కళ్ళు మూసుకుంటే ఆ వెలుగును చూడలేడు. అలాగే దేవుడు మన దగ్గరకు వచ్చాడు, మన పాపములను తొలగించేదానికి వచ్చాడు, మన కుటుంబాల్లో సమాధానం ఇచ్చేదానికి వచ్చాడు, మన కుటుంబంలో గొప్ప ఆనందాన్ని ఇచ్చేదానికి వచ్చాడు. అయితే ఆ వెలుగును చూడలేకపోతే మనము కూడా అట్టి దీవెన పొందుకోలేమన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను.
మరి యేసుక్రీస్తు ప్రభువారు మనిషి దగ్గరికి వచ్చాడు, మనిషి దగ్గర కాలేకపోతున్నాడు అని పక్కన పెడితే, అసలు యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అనేది ఒక మూడు నాలుగు విషయాల్లో మీకు నేను తెలియజేయాలని ఆశపడుతున్నాను. ఎందుకు మనిషి దగ్గరికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారంటే, మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనములో దేవదూత యోసేపుతో చెప్తున్న మాటలు నేను చదువుతున్నా. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అనెను యోసేపుతో దేవదూత చెప్తున్నాడు. ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు అంటే, తన బిడ్డల పాపము నుండి విముక్తి కలిగించేదానికి యేసు ఈ లోకానికి వచ్చాడు. ఇంకా అర్థమయ్యేదానికి, చీకటిలో నశించిపోతున్న ప్రజలను బయటికి తీసుకొచ్చేదానికి. యెషయా గ్రంథంలో ఉన్న మాట తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనంలో, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. చీకటిలో నడిచే జనులు గొప్ప వెలుగును చూస్తున్నారు. అంటే చీకటిలో ఉన్న ప్రజలకు వెలుగుగా ఆ దేవుడే ఈ లోకానికి దిగివచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఆ రోజుల్లో రోమా సామ్రాజ్యం, రోమా అధికారంలో ప్రజలు బానిసత్వంలో ఉన్నారు, పాపంలో ఉన్నారు, ఆత్మీయ చీకటిలో ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో, అలాంటి కాలంలో యేసయ్య బెత్లెహేమునందు జన్మించినట్లుగా మనం వాక్య లేఖనాల్లో చూస్తున్నాం. చీకటిలో నడిచే జనులు గొప్ప వెలుగును చూచేదానికి ఆయన ఈ లోకానికి జన్మించాడు. లూకా సువార్తలు ఇంకా స్పష్టంగా ఉంది. పంతొమ్మిదో అధ్యాయం పదో వచనములో, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను. ఎవరిని? నశించిపోతున్న వారిని, చీకటిలో నశించిపోతున్న వారిని. మీకు ఉదాహరణగా చెప్తున్నాను, తప్పిపోయిన కుమారుడు లాంటి వారిని రక్షించేదానికి. ఒక సేవకుడు అంటాడు, చిన్న కుమారుడు తప్పిపోయాడు కాబట్టి దొరికాడు, తప్పించుకుని పోయి ఉంటే దొరికేవాడు కాదని. తప్పిపోయిన వారు పాపములో, ఈ లోకపరమైన ఆశల్లో, కోరికల్లో, ఆ ఊబిలో చిక్కుకుని పోయిన వారిని ప్రభు బయటికి తీసుకువచ్చేదానికి, తప్పించుకున్న వారిని కూడా ఆయన వెతుకుతాడు. కానీ వారు ఉద్దేశపూర్వకంగా తిరుగుతారు కాబట్టి వారు రక్షించబడలేరు. అంటే నేను ఈ వీధిలో పోతున్నాను అనుకోండి డేవిడ్ కోసం, డేవిడ్ చివరన నన్ను చూచి పక్క వీధిలోకి పోతే నేనేం చేయగలను?
తప్పించుకునే పోయేవాడు మనిషిని చూసి ఇంకొక దగ్గరికి పో ఇంకొక దగ్గరికి పోతాడు. తప్పిపోయేవాడు తప్పిపోయాడు కాబట్టి అక్కడే ఉంటాడు. ఆ అక్కడే ఉన్న వ్యక్తి దగ్గరికి దేవుడు వస్తాడు కాబట్టి ఆ వ్యక్తిని ప్రభువు రక్షిస్తాడు. హల్లెలూయా. ఈ రోజున ప్రభువు మాట్లాడుతున్నారు. ఎందుకు ఆయన ఈ లోకానికి వచ్చాడంటే పాపము నుండి విముక్తి కలిగించేదానికి, నశించిపోతున్న వారిని రక్షించేదానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. రెండవదిగా మనం చూస్తే యోహాను సువార్త పదో అధ్యాయము పదో వచనం, గొర్రెలకు జీవము కలుగుటకు అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మనిషికి ఈ లోకంలో ఆహారం, నీరు, గాలి ఇవన్నీ అవసరం. కానీ ఆత్మకు దేవుడు అవసరం. దేవుడు లేకపోయినా మనిషి బ్రతకొచ్చు, కానీ ఆ బ్రతుక్కి అర్థం ఉండదు దేవుడు లేకపోతే. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఈ లోకంలో ఆహారం తిని గాలి పీల్చుకొని నీరు తాగే వాళ్ళు సంతోషంగా ఉన్నారంటే సంతోషంగా లేరు. ఈ లోకపరమైన పాపం, ఈ లోకపరమైన కోరికలు, ఈ లోకపరమైన సమస్యలు, స్వార్థం, అసూయలు, ఇవన్నీ మనిషికి సమాధానం లేకుండా, జీవం లేకుండా చేస్తున్నాయి. అందుకే ఆయన చెప్తున్నాడు, మనిషికి జీవం ఇచ్చేదానికి, దాన్ని సమృద్ధిగా ఇచ్చేదానికి. ఈ లోకంలో మనిషి తాత్కాలికమైన సంతోషాన్ని అనుభవిస్తున్నాడు. ఈ లోకంలో మనిషి తాత్కాలికమైన సుఖాన్ని అనుభవిస్తున్నాడు. దాన్ని శాశ్వతంగా మార్చేదానికి ప్రభు ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. నిత్య జీవం, ఆనందం, సంతోషం. ఇంకా మీకు స్పష్టంగా చెప్పేదానికి ప్రయత్నిస్తున్నాను. యేసు జీవనం ఇచ్చేదానికి రాలేదు, జీవితం మార్చేదానికి వచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. యేసు జీవనాన్ని ఇచ్చేదానికి రాలేదు, జీవితాన్ని మార్చేదానికి, జీవితాల్లో వెలుతురు నింపేదానికి, గొప్ప సమాధానం ఇచ్చేదానికి ప్రభు లోకానికి ఇచ్చాడు. ఆ సమరయ స్త్రీ బావిలో నీళ్లు చేదుకున్న దానికి వస్తే ఇంకెన్నటికి నీ దప్పికొనకుండా ఉండే జీవజలాన్ని నీకు ఇస్తానన్నాడు ప్రభు. నీ హృదయంలో గొప్ప సమాధానాన్ని ఇస్తానన్నాడు ప్రభు. మీరు ఎదురు చూస్తున్న మెస్సీ నేనే అన్నాడు ప్రభు. వెతికి రక్షించాడు. ఆ సమరయ ప్రాంత ప్రజలను దేవుడు వెతికి రక్షించాడు జీవమిచ్చేదానికి.
మూడవదిగా ప్రభువు చెప్తున్నాడు, ఆయన ఎందుకు వచ్చాడంటే సత్యాన్ని స్థాపించేదానికి వచ్చాడంట. ఆయన దేనికి వచ్చాడు? సత్యాన్ని స్థాపించేదానికి. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వింటాడు అని అక్కడ వ్రాయబడిన మాటలు. దేనికి వచ్చాడంట ఆయన? సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చేదానికి నేను పుట్టాను, ఇందు నిమిత్తమే ఈ లోకానికి నేను వచ్చాను అంటున్నాడు. మొదటిది పాపులను రక్షించేదానికి ఆయన వచ్చాడు. రెండవదిగా జీవం ఇచ్చేదానికి, సమృద్ధినిచ్చేదానికి ఆయన వచ్చాడు. మూడవదిగా సత్యాన్ని స్థాపించేదానికి ఆయన వచ్చాడు. ఎందుకంటే అబద్ధం మనిషిని బంధిస్తుంది. వినండి, అబద్ధం ఏం చేస్తుంది? మనిషిని బంధిస్తుంది. సత్యం మనిషిని విమోచిస్తుంది, స్వతంత్రునిగా చేస్తుంది. దేవుని వాక్యం చెప్తుంది యోహాను సువార్త ఎనిమిది ముప్పై రెండులో, సత్యం మిమ్మును స్వతంత్రునిగా చేయును అని. ఈ లోకపరమైన స్వార్థాలతో, అధికారాలతో, రాజకీయాలతో, మనిషికున్న ఈ లోకపరమైన కోరికలతో న్యాయాన్ని అన్యాయంగా మారుస్తున్నాడు. వాక్యాన్ని దైవికమైంది కాకుండా వారి సొంత ప్రయోజనాలకు మారుస్తున్నారు. ధర్మశాస్త్రాన్ని వక్రీకరిస్తున్నారు. తల్లిదండ్రులను ప్రేమించే ఆ మనస్సు లేకుండా వారి స్వబుద్ధిని ఆధారం చేసుకుని ప్రవర్తిస్తున్నారు. పొరుగు వారిని ప్రేమించలేని పరిస్థితుల్లో ఉన్నారు. దాన్ని మార్చేదానికి ప్రభు ఈ లోకానికి వచ్చాడు. పొరుగు వారిని ప్రేమించాలని చెప్పేదానికి, తల్లిదండ్రులను సన్మానించాలని చెప్పేదానికి, వ్యభిచరించవద్దు, దొంగలవద్దు, నరహత్య చేయవద్దని చెప్పేదానికి, ఆ సత్యాన్ని స్థాపించి ఖండితంగా చెప్పేదానికి ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆ సత్యానికి సాక్ష్యంగా ఉండేదానికి. ఎందుకో తెలుసా? అబద్ధంలో మనుషులు బందీలైపోతారు, కానీ సత్యంలో మనుషులు స్వతంత్రులుగా మారుతారు. దేవుడు అనుకున్నాడు, మనుషులు బందీలు కాకూడదు, అబద్ధాలకు బందీలైపోకూడదు, ఆ కట్ల చేత కట్టబడకూడదు, సత్యం వారిని స్వతంత్రులుగా చేయాలి అని. ప్రభు ప్రారంభం నుంచి కూడా మనం చూస్తే, దేవుని గుణాన్ని మనం చూస్తే, కీలుబొమ్మల్లాగా ప్రభు చేయలా మనుషుల్ని. ఏదైనా చేసేదానికి వారికి స్వతంత్రాన్ని ఇచ్చాడు. మంచి చేయొచ్చు, చెడు చేయొచ్చు. వారి ప్రవర్తన బట్టి, వారి క్రియలను బట్టి దేవుడు ప్రతిఫలం ఇచ్చాడే. కానీ దేవుడు కీలుబొమ్మలుగా మనుషులు చేయలే. కానీ పాపం అనేది మనుషుల్ని కీలుబొమ్మను చేస్తుంది. పాపం అనేది మనిషిని బందీగా చేస్తుంది. పాపం అనేది మనిషిని చంపేస్తా ఉంది.
ఈ రోజున చాలామంది చాలామంది అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. మొదటే మీకు ఒక మాట చెప్పాను, క్రిస్మస్ అంటే దేవుడే మనిషి దగ్గరికి వచ్చిన రోజు. అయితే మనిషే దేవునికి దగ్గర కాలేకపోతున్నాడు. ఎందుకు? ఇంకా పాపం నుంచి బయటకు వచ్చే మనస్తత్వం లేక, ఆ సమృద్ధి అయిన జీవాన్ని పొందుకునేదానికి అటు ఆలోచన మనిషికి లేక, సత్యం వైపుకు మనసు త్రిప్పలేక దేవుడు మనిషి మనిషి దేవునికి దగ్గరగా లేకపోతా ఉన్నాడు. నాలుగవదిగా ప్రభు ఎందుకు వచ్చాడో తెలుసా? ఈ లోకములో అపవాది కట్ల చేత కట్టబడి ఉన్న వారిని విడుదల కలిగించేదానికి, అపవాది చర్యలను నిర్మూలన చేసేదానికి వచ్చాడని వాక్యం సెలవిస్తుంది. నాలుగవదిగా చూడండి, ఒకటో యోహాను పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదో వచనాన్ని మనం చూస్తే, ఒకటో యోహాను పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదో వచనం, పాపము చేయువాడు అపవాది సంబంధి, అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. ఎందుకు వచ్చాడంట ఆయన? అపవాది క్రియలను లయపరిచేదానికి. అపవాది నాలుగు రకాలుగా పనిచేస్తాడంట. ఎన్ని రకాలుగా? నాలుగు రకాలుగా. మొదటిది మోసం. ఏంటి మోసం అంటే? అబద్ధం చెప్పించడం, తప్పుదారిలోనికి వెళ్ళడం, పాపం బాగా వారి జీవితంలోనికి వెళ్ళడం. ఈ ప్రకారంగా మొదటిగా మోసంతో పనిచేస్తాడు. రెండవదిగా బంధకాలు. ఏంటి బంధకాలు? ఏంటి ఆ బంధకాలు? అలవాట్లు, వ్యసనాలు, చెడు సహవాసం. మూడవదిగా ఏంటంటే బాధ. బాధ నాలుగు రకాలుగా పనిచేస్తాడని చెప్పానా? మొదటిది ఏంటి? మోసం, అంటే అబద్ధాలు, తప్పుదారిలో తీసుకెళ్ళడం. రెండవది బంధకాలు, అంటే అలవాట్లు, వ్యసనాలు, చెడు సహవాసం. మూడవదిగా బాధ, అంటే మనుషుల్లో భయం కలిగిస్తాడు, నిరాశ కలిగిస్తాడు, డిప్రెషన్లోకి తీసుకెళ్తాడు, ఆత్మహత్యలు చేసుకునేదానికి ప్రేరేపిస్తాడు మూడవది. నాలుగవది నాశనం, అంటే కుటుంబంలో అసమాధ అసమాధానం కలిగించేదానికి, శాంతి భద్రతలు లోపించేదానికి, ఆరోగ్యం క్షీణించేదానికి చేస్తాడు. ఈ నాలుగు చర్యలు అపవాది ప్రతి మనిషి జీవితంలో కలిగించేదానికి ప్రయత్నిస్తాడు. దాన్ని నిర్మూలన చేసేదానికి ప్రభు ఈ లోకానికి వచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి యేసునామంలో. వాటిని నిర్మూలన చేసేదానికి ప్రభు ఈ లోకానికి వచ్చాడు. అయితే మనిషి మాత్రం దేవునికి దగ్గర కాలేకపోతున్నాడు. దేవుడేమో మంచి ఉద్దేశానికే వచ్చాడు ఈ లోకానికి, మనిషికి దగ్గర అయ్యేదానికి వచ్చాడు. కానీ మనిషే దేవునికి దగ్గర కాలేకపోతున్నాడు.
మనిషే దేవునికి దగ్గర కాలేకపోతున్నాడు. మనిషిని బాగు చేసేదానికి ప్రభు వచ్చాడు. చీకట్లో ఉన్న వారిని వెలుతురులోకి తీసుకొచ్చేదానికి ప్రభు వచ్చాడు. నశించిపోయే వారిని వెతికి రక్షించేదానికి ప్రభు వచ్చాడు. జీవం ఇచ్చేదానికి, దాన్ని సమృద్ధిగా ఇచ్చేదానికి ప్రభు ఇచ్చాడు. సత్యాన్ని స్థాపించేదానికి ప్రభు వచ్చాడు. అబద్ధాల్లో, ఈ పాపంలో మనిషి కట్టబడిపోయాడు కాదు, వాడు స్వతంత్రుడుగా మార్చబడాలని ప్రభు వచ్చాడు. అపవాది కట్ల చేత అనేక మంది బాధించబడుతున్నారు, వాటిని నిర్మూలన చేయాలని ప్రభు వచ్చాడు. కానీ ఎందుకో మనిషి దేవునికి దగ్గరగా లేకపోతున్నాడు. అయ్యో, ఏ కారణం? ఏ కారణం? బైబిల్లో కొంతమంది దేవుని దగ్గరకు వచ్చినా కూడా మాకొద్దు బాబు, నువ్వు వెళ్ళిపోండి అన్నారు. ఎందుకన్నారో ఒక నాలుగు విషయాలకు మీతో నేను చెప్పి నేను ముందుకు వెళ్ళిపోతాను. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పదకొండో వచనంలో, ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయన అంగీకరింపలేదు అను మాట అక్కడ మనం చదువుతున్నాం. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చాడంట, కానీ ఆయన్ని వారు అంగీకరించలేదు. తన కుటుంబం, తన జాతి వారు, తన ఇంటి వారు ఆయన్ని అంగీకరించకుండా మాకొద్దు అని చంపేశారు. ఎందుకు? అసూయ కారణమై ఉండొచ్చు, ప్రోత్సహించలేని మనసు కారణమై ఉండొచ్చు, కుళ్ళై ఉండొచ్చు, ఏదొక కారణం ఆయన్ని అంగీకరించనివ్వకుండా చేసింది. లేదా మాకు ఇతనే పెద్దగా ఉంటాడా అను మనసు, లేదా ఇతనే మాటలు మేము వినాలా అను హృదయం ఆయనకు దగ్గరగానే ఇవ్వకుండా చేసింది. మరొకసారి మార్కు సువార్త పది పదిహేడు ఇరవై రెండు వచనాలు మనం చూస్తే మీరు చదవబడలేదు. ఒక యవనస్తుడు వచ్చి, ఒక అధికారి వచ్చి, అయ్యా నేను పరలోక రాజ్యానికి పోవాలి అన్నాడు. సరే మంచిది, నీ ఆస్తిని బీదలకు ఇచ్చి నన్ను వెంబడించు అన్నాడు. నేను రాలేను, నువ్వు వెళ్ళిపో అన్నాడు. ఎందుకు దగ్గర కాలేకపోయాడు? దేవుడేమో ఆయన దగ్గరకు వచ్చాడు, ఈయనేమో ఆయనకి దగ్గర కాలేకపోయాడు. కారణం ఏమై ఉంటుంది? ఈ లోకపరమైన ధనం, ఐశ్వర్యం. మూడవదిగా ప్రభు అంటాడు, పరిసయ్యులను శాస్త్రులను యెరూషలేములో ఉన్న వారిని మార్చడానికి ఎంతో ప్రయత్నం చేశాడు, వారు కూడా ఆయనకి దగ్గర కాలేదు. ఇది చదవండి, మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో, యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను చంపుచును నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచును ఉండుదానా, కోడి తన పిల్లలను రెక్కల క్రిందకి ఎలాగూ చేర్చుకొనునో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకొనవలనని ఇంటిని కానీ మీరు వల్లకపోతిరి.
ఎన్నో మార్లంట, ఒకసారి రెండు సార్లు కాదంట, ఎన్నో మార్లు చేర్చుకున్న వలన నేను ఉన్నాను కానీ మీరు నా దగ్గరికి రాలేదు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. వారిలో తప్పులున్నాయంట, పొరపాట్లున్నాయంట, ఎన్నో భయంకరమైన వ్యతిరేకతలు ఉన్నాయంట. అయినప్పటికీ ఎన్నో మార్లు ప్రయత్నం చేసిన ఆయన దగ్గరకు వారు రాలేదని ప్రభు చెప్తున్నాడు. పరిసయ్యులు శాస్త్రులు గురించి యేసు చెప్తున్న మాటలు ఇవి. ఎన్నో అద్భుతాలు చూశారు, వారికి చూపెట్టాడు, కానీ వారి హృదయాలు మారలా, వారి హృదయాలు మారలా. కానీ ఈ రోజుల్లో క్రైస్తవులు చాలామంది అద్భుతాల వైపుకే త్రిప్పబడుతున్నారు, వాక్యం వైపుకు త్రిప్పబడే క్రైస్తవులు లేరు. చెప్పాడు కదా దేవుడు, రాకడ దినాల్లో కల్పనా కథల వైపుకు, దేవుని వాక్యం విరుద్ధమైన వాటికి త్రిప్పబడే రోజులు వస్తాయి, జాగ్రత్త, మోసపోతారు అని ప్రభు చెప్పాడు. ఒకసారంట గెరాసేనుల దేశానికి దేవుడు వెళ్ళాడంట. ఎక్కడికి? గెరాసేనుల దేశానికి. అక్కడ సమాధుల్లో ఒక యవనస్తుడు సంకెళ్ళ చేత కట్టబడున్నాడు. అతన్ని ఎవడు సాధుపరచలేకపోయేవారు. అతడు దురాత్మల చేత పట్టబడి ఉన్నాడు. దూరం నుంచే యేసయ్యను చూసి వాళ్ళలో ఉన్న అపవాది గుర్తుపెట్టాడు. నాతో నీకేం పని, నా సమయం ఇంకా రాలేదు, నువ్వు రావద్దు అది ఇదని మాట్లాడాడు. కానీ ప్రభు ఒప్పుకోలేదు, వాడిని విడిచి వెళ్ళాలన్నాడు. అయితే ఆ అపవాది చెప్పాడు, నేను ఆ పందుల్లోనికి వెళ్తాను, ఇప్పటికిప్పటికి ఎక్కడికి పోయేదంటే సరే పో అన్నాడు. ఆ పందుల్లోనికి వాళ్ళలో ఉన్న దయ్యాలన్నీ కూడా వెళ్ళిపోతే ఆ పందులు ప్రాపతానికి తట్టుకోలేక సముద్రంలోకి వెళ్ళి పడి చచ్చిపోతే వాటిని చూచిన ఆ పందులు మేపేవాళ్ళు నేరుగా ఊర్లో వాళ్ళకి వెళ్ళి చూశాడు, చెప్పాడు. ఊళ్ళో వాళ్ళు వచ్చారు. ఊళ్ళో వాళ్ళు వచ్చి ఎన్నో సంవత్సరాల నుంచి సమాధుల్లో ఉండి దయ్యాల చేత పట్టబడి అసలు వికృతంగా ఉన్న మనిషి శుద్ధంగా కూర్చో ఉన్నాడు. ఇటు చూసే పందులు మేస్తున్న పందులు చూస్తే మాత్రం అక్కడ ఏం చేయబడి ఉన్నాయి? చచ్చిపోయి ఉన్నాయి. ఈ ఈ దృశ్యాన్ని చూసిన ఆ గ్రామస్తులు యేసయ్యతో ఏమన్నారో ఒకసారి చదవండి. మార్కు సువార్త ఐదో అధ్యాయము పదిహేడో వచనాన్ని మీరు చూస్తే, మార్కు సువార్త ఐదో అధ్యాయం పదిహేడో వచనం, తమ ప్రాంతములు విడిచిపొమ్మని వారాయనను బతిమాలు కొనసాగిరి. ఏందంట? తమ ప్రాంతములు విడిచిపొమ్మని. వారి ఊరు మాత్రమే కాదు, ఈ చుట్టుపక్కల నువ్వు కనిపించబాక అంటున్నారట. ఏమంటున్నారు? దేవుడేమో మనిషి దగ్గరకే వచ్చాడు, కానీ మనిషి ఏమో దేవునికి దగ్గర కాలేకపోతున్నాడు.
ఆ ధనవంతుడు ఏ ధనం కొరకైతే దేవుని దూరం చేసుకున్నాడో, ఇక్కడ ఈ గెరాసేనుల దేశంలో ఉన్న ప్రాంత ప్రజలు వారి జీవనం కోసం దేవుని దూరం చేసుకుంటున్నారు. ఆ జీవాన్ని నేను సమృద్ధిగా ఇస్తాను, దీవెనకరంగా మారుస్తాను నా ప్రభు. నీ స్థితిగతులు మారుస్తాను, నీ జీవిత విధానాన్ని మారుస్తాను, నీ హృదయంలో గొప్ప ఆనందాన్ని ఇస్తాను, చీకటిని తీసివేసి వెలుగును ప్రసరింపజేస్తాను, నాశనంలో నిన్ను జీవంలోకి నడిపిస్తాను ప్రభువును. ఈ గ్రామస్తులు ఏమంటున్నారంటే, మా దగ్గర నువ్వు ఉండనే ఉండొద్దు, మా ఊర్లోనే కాదు మా చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఉండొద్దు అని చెప్తా ఉన్నారు. యేసేమో దగ్గరికి వచ్చాడు, వారి మధ్య నడిచాడు, వారి ఇళ్లల్లో కూడా వచ్చాడు, జీవితాలను తాకాడు. కానీ చాలామంది ఆయన దగ్గరికి రాలేకపోయారు, దగ్గర కాలేకపోతున్నారు. కారణం పాపం, గర్వం, ఈ లోక ప్రేమ, అవిశ్వాసం, మనస్సు మూసివేయబడ్డం. ఎన్నో కారణాలు ఉన్నాయి. మనిషి దేవునికి దగ్గర కాకపోవడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. ఈ లోకాన్ని ఎంతకాలమైతే మనిషి ప్రేమిస్తూ ఉంటాడో వాడు దేవునికి దగ్గర కాలేడు, దేవునికి దగ్గర అయ్యే అవకాశం లేదు. ఈ లోకానికి దేవునికి పొంతన లేదు, చీకటికి వెలుగుకు సంబంధం లేదు. అలాగే లోకాన్ని ప్రేమించేవారు దేవునికి దగ్గర కాలేరు. ఆ గ్రామస్తులు ఆ మనిషిని చూచి సంతోషపడలా, పందులు చచ్చిపోయినందుకు బాధపడ్డారు. ఈ రోజుల్లో చాలామంది రానున్న రోజుల్లో చూస్తూ ఉంటే నాకు కొంచెం విచిత్రం, మనుషులకైనా మైండ్ ఏమైనా పోయింది అనిపిస్తుంది. ఎందుకంటే మనుషులు చాలామంది చచ్చిపోతుంటారు చచ్చిపోతుంటారు నిజమే కాదంట్లా. అయితే జంతువులు కూడా చచ్చిపోతాయి, అందరి ప్రాణం ఒకటే కదా. ఈ మధ్యకాలంలో మనుషులు మనుషుల కంటే కూడా జంతువులు చచ్చిపోయిన దానికి ఎక్కువ బాధపడుతున్నారు. జంతువులకి కొన్ని సంఘాలు ఉన్నాయి, వాటికి కొన్ని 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 సంఘాలు పెట్టబడి ఉన్నాయి, వ్యవస్థలు ఉన్నాయి. నేను తప్పు పట్టడం లేదు, కానీ మనిషి కంటే విలువైనది ఈ లోకంలో ఏదీ లేదు. మనిషి కోసమే సమస్తం సృజించబడింది. అలాగని వాటిని అన్యాయంగా చంపాలనో లేకపోతే ఇంకోటి ఇంకోటి నా ఉద్దేశం కాదు. మనిషి బాగుపడాలని కోరుకోలేని మనుషులు ఈ రోజున సమాజంలో ఉన్నారు. మనుషులు బాగుపడకూడదని చెప్పి మనుషులు చాలామంది ఉన్నారు. ఈ రోజున చాలామంది కొంతమంది చెప్తూ ఉంటారు, అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో నాకు తెలియదు. కానీ కొంత కొంత కొంతమంది వారి యొక్క వ్యవస్థలు బాగుపడడానికి ఈ సమాజంలో వైరస్సులు వ్యాప్తి చేస్తారని చెప్పి చెప్తా ఉంటారు. ఎంతవరకు నాకు నిజమో తెలియదు.
అంటే వారు బాగుపడేదానికి మనుషుల్ని పాడు చేస్తున్నారని, కల్తీ చేస్తున్నారని ఆహారాన్ని వింటా ఉంటాను. ఈ రోజున మనిషిని బాగు చేసేదానికి, మనిషిని స్వస్థపరిచేదానికి, అపవాది కట్ల నుంచి విడుదల కలిగించేదానికి, నిర్మూలన చేసేదానికి ప్రభు వస్తే మనిషి ఎందుకు దగ్గరగా లేకపోతున్నాడు? అది చాలా బాధాకరమైంది. ప్రకటన గ్రంథంలో ఆ లవోదికీయ సంఘంతో ప్రభు అంటాడు, ఇదిగో తలుపు బయట నేను తట్టుచా ఉన్నా, ఎవడైనా నా స్వరం విని తీస్తే నేను వారితో, వారు నాతో కలిసి భోజనం చేస్తారని ప్రభు అంటాడు. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై వచనంలో ఆ మాట ఉంటుంది. దేవుడేమంటాడు? ఇద్దరు ముగ్గురున్న చోట నేను ఉంటానన్నాడు. కానీ ఆ సంఘంలో మాత్రం వారి దగ్గర లేడు, కానీ మందిరం బయట ఉన్నాడు. అదేందది? ఇద్దరు ముగ్గురున్న చోట ఆయన ఉండాలి, కానీ బయట ఎందుకున్నాడు? ఎందుకంటే ఆ సంఘంలో ఉన్న బిడ్డలు దేవునికి దగ్గర కాలేకపోతున్నారు. క్రైస్తవులైనా అయ్యుండొచ్చు, కానీ దేవుడు వారి దగ్గర లేడు. అంటున్నాడు, నా స్వరాన్ని ఎవరైనా వింటే, నేను మీ దగ్గరకు వచ్చాను, నా దగ్గరికి ఎవరైనా వస్తే. యాకోబు పత్రికలో ఆ మాట ఉంటుంది అనుకుంటా, నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం, దేవుని యొద్దకు రండి అప్పుడు ఆయన మీ యొద్దకు, దేవుని యొద్దకు రండి అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. ఈ రోజున దేవుని యొద్దకు ఎవరైతే వస్తారో వారితో ఆయన ఉంటాడు. హల్లెలూయా. ఇదే క్రిస్మస్, ఇదే క్రిస్మస్. క్రిస్మస్ అంటే మాస్ అంటే ఆరాధనని, క్రిస్ అంటే క్రీస్తు అని, క్రీస్తు ఆరాధనని ఎన్నో అర్థాలు వల్లిస్తారు. నేను కాదంటలేదు. కానీ క్రిస్మస్ అంటే దేవుడే మనిషి దగ్గరకు వచ్చిన రోజు. కానీ మనిషే దేవుని దగ్గరకి రాని రోజులు చాలా ఉన్నాయి. అది ఈ రోజే అయితే, ఈ రోజే అయితే నాతో కలిసి నువ్వు ప్రార్థించాలి. ఇప్పుడు ఈరోజు నేను దేవుని దగ్గరగా అవుతాను. ఎన్ని రోజులు దేవునికి నేను దగ్గర కాలేకపోయాను. ఇదిగో ఈ క్రిస్మస్ వాతావరణంలో డిసెంబర్ మాసంలో మొదటి ఆదివారమున దేవునికి దగ్గర కావాలని ఆశపడుతున్నానని మీలో ఎవరైనా ఈ రోజున మిమ్మల్ని మీరు బహుమానముగా దేవుని దగ్గరికి చేరాలని ఆ మాటలు స్వీకరించి లవోదికీయ సంఘంతో ప్రభు అన్నట్లుగా నా స్వరం ఎవడైనా వింటే తలుపు తెరిస్తే నేను వారి దగ్గరకు వస్తానన్నట్లుగా ఈ రోజున ఎవరైనా దేవుని మాటలు విని ఆ స్వరం విని మీ హృదయం అనే తలుపులు తెరిస్తే ప్రభు మీ దగ్గరికి వస్తారు. ప్రభు మీ దగ్గరికి వచ్చిన రోజే నిజమైన క్రిస్మస్. గట్టిగా చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. ప్రభు మనలో ఉన్న రోజే క్రిస్మస్, మనతో ఉన్న రోజే క్రిస్మస్. ఆ క్రిస్మస్ మన జీవితంలో మన హృదయంలో జరగాలంటే ఆయన స్వరాన్ని మనం వినాలి. వినేదానికి తల్ల వంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రభు మనతో మాట్లాడిన మాటలు ఒకసారి నిజమే.